రెండు వేల నోటును క్యాన్సిల్ చేసినట్లుగానే రెండు వందల రూపాయల నోటును కూడా వెనక్కి తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోబోతుందా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇలాంటి వార్తల గురించి ఆర్బీఐ ప్రజలకు క్లారిటీ ఇచ్చింది. పెద్ద నోట్ల వల్లే దేశంలో అవినీతి పెరుగుతుందని ఆర్బీఐ భావిస్తుంది. చరిత్రలో జరిగిన ఘటనలు చూస్తుంటే ఇదే నిజమనిపిస్తుంది. ఒకప్పుడు పదివేల నోటు కూడా ఉండేదట. కాలక్రమేణా అవినీతి పెరిగిపోవడంతో దాన్ని రద్దు చేసిందట. అయితే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐలు అవినీతి పెరుగుతుందని భావించిన దశల్లో వారిగా పెద్ద నోట్లను రద్దు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే రెండు వేలు, వెయ్యి, ఐదు వందల నోట్లు రద్దు జరిగింది. రెండు వేల పదహారు నవంబర్న ఐదు వందలు, వెయ్యి నోట్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. వాటి స్థానంలో రెండు వేల నోటును తీసుకువచ్చింది. అయితే రెండు వేల నోట్లను వెనక్కి తీసుకుంటున్నట్లు ఆర్బీఐ రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిది తేదీన మొదటిసారిగా ప్రకటించింది. బ్యాంకులు, పోస్టాఫీసుల్లో వీటిని మార్చుకోవచ్చని ఆర్బీఐ సూచించింది. ఆర్బీఐ ప్రకటనతో జనం తమ దగ్గరున్న రెండు వేల నోట్లను మార్పిడి చేసుకున్నారు. ఇప్పటి వరకు రెండు వేల నోట్లు దాదాపు తొంభై తొమ్మిది శాతం వెనక్కి వచ్చాయి. ఈ విధంగా పెద్ద నోట్ల ఉపసంహరణకు ప్రధాన కారణం నకిలీ కరెన్సీ. ప్రస్తుతం మార్కెట్లో పెద్ద నోట్లుగా ఉన్న ఐదు వందల నోట్లను నకిలీలుగా హల్చల్ చేస్తున్నారు. అందుకే ఆర్బీఐ ప్రజలను అప్రమత్తం చేయడానికి ఫేక్ కరెన్సీని గుర్తించి సూచనలు చేస్తుంది. ఇప్పటికే రెండు వేల నోట్లు, ఐదు వందల నోట్ల గురించి సూచనలు చెప్పిన ఆర్బీఐ ఈ మధ్య రెండు వందల రూపాయి నోట్ల గురించి సూచనలు చేసింది. ఎందుకంటే రెండు వందల రూపాయల నోట్లకు కూడా నకిలీ నోట్ల మార్కెట్లోకి వచ్చేశాయని వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటిని నిజం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల రూపాయల నోట్లకు కలర్ జిరాక్సులను తీయించి చలామణి చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల నోటు ఉపసంహరణ తర్వాత నకిలీ రెండు వందల, ఐదు వందల నోట్లు పెరిగాయని ఆర్బీఐ ప్రకటించింది. జాగ్రత్తగా ఉండాలని ప్రజలను హెచ్చరించింది. ఫేక్ కరెన్సీ ఎలా గుర్తించాలో తెలియజేస్తూ పలు ప్రకటనలు కూడా జారీ చేసింది. ఈ మధ్య నకిలీ రెండు వందల నోట్లు కూడా మార్కెట్లోకి రావడంతో వీటిని రద్దు చేసేందుకు ఆర్బీఐ చర్యలు తీసుకుంటుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో అసలు రెండు వందల నోటుకు ఉండే లక్షణాలు ఆర్బీఐ తెలియజేసింది. రెండు వందల నోటుపై గాంధీ బొమ్మ, ఆర్బీఐ భవన్, ఇండియా రెండు వందలు, అశోక్ స్తంభం గుర్తులు తప్పకుండా ఉండాలని, వీటిలో ఏది లేకున్నా అది ఫేక్ కరెన్సీ అని చెప్పింది. ఈ నేపథ్యంలో రెండు వందల నోట్లు వెనక్కు తీసుకునే ఆలోచన ఏమీ లేదని కూడా తేల్చి చెప్పింది.